మన హృదయము కూడా తెరవబడాలి. హృదయము తెరవబడాలి. దేవుని కొరకు త్యాగవంతులుగా మనం ఏమవ్వాలి? నిలబడాలి. ఎన్నో సందర్భంలో పౌలు గారిని రాళ్లతో కొట్టినప్పుడు కూడా వీళ్ళు కూడా సువార్త పనిలో నమ్మకంగా ఉన్నారు. ఎవరు? భార్యాభర్తలు అకుల ప్రిస్కిల్ల అన్నవారు. అంటే ఎంత నమ్మకస్తులుగా వారు దేవుని పనిలో ఉన్నారో ఒకసారి ఆలోచించండి. అందుకే రోమాపత్రిక కోసం మాట్లాడుతున్నాడు ఆయన. ఏంటి ఒకసారి చూద్దాం చూడండి.
క్రీస్తు యేసునందు
రోమాపత్రిక 16వ అధ్యాయము 3వ వచనం.
మూడో వచనం. క్రీస్తు యేసునందు నా జత పనివారైన ప్రిస్కిల్లకును అకులకును నా వందనములు చెప్పుడి.
క్రీస్తు యేసునందు నా జత పనివారైన ప్రిస్కిల్లకును అకులకును నా వందనములు చెప్పండి.
వారు నా ప్రాణము కొరకు తమ ప్రాణములు ఇచ్చుటకైనను తెగించిరి.
వారు నా ప్రాణము కొరకు తమ ప్రాణములు ఇచ్చుటకైనను తెగించిరి. ఎంత చక్కని మాట చూడన్నమాట.
మరియు
వారి కోసం పౌలు గారు మాట్లాడుతున్నది ఏంటంటే, క్రీస్తు యేసునందు నా జత పనివారైనా అని చెప్పి ప్రిస్కిల్లకును అకులకును నా వందనములు చెప్పుడి, వారు నా ప్రాణము కొరకు తమ ప్రాణములైనను ఇచ్చుటకైనను తెగించిరి అని వాక్యం కనబడుతుంది చూడండి. అంటే పౌలు గారిని రాళ్లతో కొట్టినప్పుడు వారు కూడా పాలుభాగస్తులై ఉండి సువార్త పనిలో నమ్మకముగా త్యాగవంతులుగా పౌలు గారి దగ్గర ఎన్నో విషయాలు సహవాసములో ఉండి నేర్చుకుంటున్న భార్యాభర్తలుగా కనబడుతున్న అకుల ప్రిస్కిల్ల అని వారు త్యాగవంతులుగా ఉన్నారు కదని ఈ వచనాన్ని బట్టి పౌలు గారే సాక్ష్యమిస్తున్నాడు. వందనము సమర్పణ చెప్పే విషయంలో జ్ఞాపకములో సువార్తలో ఎంత నమ్మకముగా ఉన్నారని మొదటి నుంచి ఒక్కొక్కరి కొరకు ఈ రోమా పత్రిక 16 అధ్యాయంలో చాలామంది దీంట్లో ఉన్నారు. నేను చాలామందిని వివరించట్లేదు, కానీ ఆ భార్య భర్తలుగా కనబడుతున్న ప్రిస్కిల్ల అకులను గురించి మాత్రమే నేను చెప్తున్నాను. అంటే ఈ చెప్పే విషయాలు ఎవరు చెప్తున్నారంటే పౌలు గారు చెప్తున్నారు. వందనం సమర్పణ చెప్పినప్పుడు ఇదిగో సువార్త పనిలో నాతో పాటు నా జత పనివారైన ప్రిస్కిల్లకును అకులకును మీరు ఏం చెప్పాలి? వందనాలు చెప్పండి, నా వందనములు చెప్పుడి అంటున్నాడు పౌలు గారు చెప్తున్నారు. అని వారు నా ప్రాణము కొరకు తమ ప్రాణములు ఇచ్చుటకైనను తెగించిరి. ఎంత చక్కని మాట అండి. నిజంగా ఆ పదాన్ని ఒకసారి మీరు ఆలోచించండి, ఆ మాటలో ఉంటున్న భావాన్ని ఒకసారి ఆలోచించండి. పౌలు గారిని రాళ్లతో కొట్టి చంపుతుంటే, కొడుతుంటే అడ్డుపడి, ఇదిగో సువార్త మట్టికి మీరు ఆపకండి, సువార్త మీరు ఆపడానికి వీలు లేదు, మీ కొరకు ఇదిగో మేము త్యాగవంతులుగా నిలబడ్డాం, ప్రాణాలు ఇవ్వడానికైనా సరే మేము ఏం చేస్తున్నాం? సిద్ధపడ్డాం, తెగించిర్రి అని వాక్యం కనపడుతుంది చూడండి.
తెగించడం పక్కన పెట్టండి, క్రీస్తులో కనీసం నిలకడ కలిగి భక్తిలో స్థిరముగా స్టాండర్డ్గా నిలబడి విశ్వాసమును కాపాడుకుని, భక్తి కాపాడుకుని, దైవికంగా ప్రతిరోజు దేవుని సన్నిధానంలోనికి వెళ్ళి ప్రార్థనలో ఉంటూ, ప్రభువా నా విశ్వాసాన్ని నేను ఎలా కాపాడుకోవాలి, నా భక్తి జీవితాన్ని ఎలా కాపాడుకోవాలి, నేను పాపములో పడిపోకుండా, లోకాశల్లోనికి వెళ్ళిపోకుండా, అపవిత్రతను అంటించుకోకుండా, ఒక నామకార్థమైన వేషధారణ జీవితాన్ని జీవించకుండా, రక్షింపబడిన నేనే, మారు మనసు పొందిన నేనే నీ సహవాసములో నన్ను నమ్మకస్తురాలుగా నమ్మకస్తుడిగా మార్చండి నాయన అని ప్రార్థనతో మనము గడిపుతున్న వారు ఎంతమంది? అసలే ఈ భార్యాభర్తల గురించి ఎంత చక్కగా నిలబడ్డారండి. ఈ రోజుల్లో భర్త దేవుని పట్ల దైవికంగా ఉంటే భార్య భ్రష్టురాలుగా ఉండొచ్చు. లేకుంటే భార్య దేవుని పట్ల విశ్వాసములో, ప్రార్థనలో, కన్నీటి ప్రార్థనలో, వాక్య జ్ఞానములో, లేకుంటే వాక్యాన్ని ఉపదేశించే విషయంలో చక్కగా ముందుకు వెళ్తుంటే భర్త ఏమో లోకాశలో మునిగిపోయేవాడుగా కనబడతాడు. భార్యలో ఉంటున్న భక్తి, భార్యలో ఉంటున్న విశ్వాసం భర్తల్లో ఉండకపోవచ్చు. అంటే పురుషుల్లో, ఒక స్త్రీలో ఉంటున్న విశ్వాసం పురుషుల్లో ఉండదు, పురుషుల్లో ఉంటే స్త్రీలలో ఉండదు, లేకుంటే తల్లిదండ్రుల్లో ఉంటే బిడ్డల్లో ఉండదు, బిడ్డల్లో ఆ భక్తి విధానం కనబడుతుంటే తల్లిదండ్రుల్లో కనబడదు. కానీ వీళ్ళ భార్యాభర్తలంట పౌలు గారి విషయంలో ఎన్నో విషయాలు పరిచర్యలో ఉండి నేర్చుకుంటున్న వారి గురించి పౌలు గారు సాక్ష్యం ఇస్తున్నారు. ఏంటంటే, క్రీస్తు యేసునందు నా జత పనివారైన ప్రిస్కిల్లకును అకులకును నా వందనములు చెప్పుడి అని చెప్పి, వారు నా ప్రాణము కొరకు తన ప్రాణములు ఇచ్చుటకైనను తెగించిరి. తెగించారట వారు. అంటే ఎంత గొప్పవారో చారు చూడండి అని చెప్పి, మరియు వారు
మరియు వారు వారి ఇంటనున్న సంఘమునకు వందనములు చెప్పుడి.
అది ఎవరింటి వంట అంటే అపోస్తుడైన పౌలు గారు సాక్ష్యం చెప్తుంది, అకుల ప్రిస్కిల్ల వారి విల్లు ఒక మందిరముగా కూడా మారింది.
అకుల ప్రిస్కిల్ల.
ఏమని ఆలోచించాలి? ఎవరిల్లు అది? అకుల ప్రిస్కిల్ల వారి విల్లు అంటే వాళ్ళ గృహం ఒక దేవాలయముగా కూడా కనబడుతుంది అనుకోవాలి మనం ఈ మాటను బట్టి అని చెప్పుకుంటూ వచ్చి కింద కింద మరొక సందర్భం.
నేను
ఏమ్మా
మాత్రము కాదు, అన్యజనులలోని సంఘముల వారందరూ వీరికి కృతజ్ఞతలై ఉన్నవారు.
సంపాదించుకోవాలి. ఆ నమ్మకత్వాన్ని మనము విడిచిపెట్టుకోకూడదు. చాలా జాగ్రత్త కలిగి ఏమండి ఈ విషయములో గురించి మనం మాట్లాడుతుంటే వారు ఎంత తెగించారని రాయబడిందంటే, వారు ఎంత యోధులైతే వారు ఏమనుకున్నారు తెలుసా? మేము ఈ భూమి మీద బ్రతకాలని అనుకుంటలేదు, బ్రతకాలనుకుంటలేదు, ప్రాణాలు ఇవ్వడానికైనా తెగించారు. దానికి అర్థం ఏంటి? మేము సువార్త కొరకు చనిపోవడానికైనా సరే మేము ఇష్టపడతామే తప్ప మీరు సువార్త ఆపకూడదు.
మీ కొరకు మేము ముందుంటాం, నిన్ను వెనకాల పెట్టి మేం ముందుంటాం. సువార్త కొరకు, సువార్త కొరకు, ఇదిగో నీ కొరకు మేము ఏం చేస్తున్నాం అంటున్నారు పౌలు గారు. నా కొరకు తన ప్రాణములు ఇచ్చుటకైనను తెగించారు. అంటే మీరు ఉండాలి ఇక్కడ సమాజంలో. అంటే ఎంత గొప్ప దైవ జనుడో, ఎంత గొప్ప వ్యక్తి పౌలు గారు సార్ ఆలోచించండి. నియంటోళ్ళు నిలబడితే, నియంటు ఓడు సువార్త పనిలో ఉంటే అనేకమైన ఆత్మలను క్రీస్తులోనికి నువ్వేం చేస్తావు? నడిపిస్తావు. నువ్వు ఉండాలి, నువ్వు ఉండాలి. అందుకే అని చెప్పి పౌలు గారు మాట్లాడుతున్నారన్నమాట. ఏంటంట ఏమండి, తమ ప్రాణములు ఇచ్చుటకైనను తెగించెరి, తెగించెరి. ఎవరి ప్రాణం కొరకు? నా ప్రాణము కొరకు అంటున్నాడు. నా ప్రాణము కొరకు తమ ప్రాణములు ఇవ్వడానికని ఏం చేస్తారు? ఈరోజు ఉన్నారు అలాంటి వాళ్ళు. అలాంటి వాళ్ళు ఎందుకు? కనీసం ఇదిగో నువ్వు సువార్త పనుల ముందుకు సాగు, నీతో పాటు నేను ఏమంటాను, సహకారిగా ఉంటారు అన్నవారు ఉన్నారా? సహకారులు లేరు. అంటే సువార్త జరుగుతుంది, మీకు ఎందుకు, ఇదిగో మేముంటాం. చాలామంది ప్రారంభంలో చాలామంది ఏమంటూ ఉంటారంటే సేవకులతో, రక్షింపబడిన విశ్వాసులు, మీకు ఎందుకండి మేముంటాం కదా, ఏం కాదు మేముంటాం అంటే మాట మటుకు నువ్వేం చేస్తావు? చక్కగా చెప్పేస్తాం, మీకెందుకు మేము ఉన్నాం కదా, ఎవరు రాకబడి మేము ఉన్నాం కదా. ఉట్టుట్టి మాటలు మాట్లాడుతూ ఉంటారు, భక్తిహీనుల మాటలు అవి తెలుసా? ఒకసారి సువార్త కొరకు మనం మాట ఇచ్చామంటే, నిలబడ్డామంటే ప్రిస్కిల్ల అకుల వలె ఉండాలంట, నిలబడాలంట అది భక్తిలో. అంటే చాలామంది వాగ్దానాలు చేస్తారు, చాలామంది మాటిస్తారు, సువార్తలో సహకరిస్తాం, సువార్త పనిలో నమ్మకస్తులుగా ఉంటాం, మేముంటాం ముందు. అందుకే మనిషి అన్నవాడు అంటే స్థిరమైన వాడు కాదు, అస్థిరమైన వాడు. అంటే మనిషి యొక్క ఆలోచన ఎప్పుడు ఎలా మారిపోతుందో కూడా తెలియదు ప్రియమైన వారులారా. కానీ క్రీస్తుని నిజరక్షకుడని అంగీకరించి ఆయన రక్తములో కడగబడి పరిపూర్ణమైన స్థితిలో వెదుగుతూ భక్తిలో, ప్రార్థనలో, విశ్వాసములో వారు కాపాడుకుంటూ వాక్య జ్ఞానాన్ని సంపాదించుకుని సువార్త కొరకు ఎవరైతే త్యాగవంతులుగా నిలబడతారో వారే యోధులుగా మార్పులోనికి వస్తారు, నిలబడతారు వారు. ఎవరికి వలె? అకుల ప్రిస్కిల్ల వలె. వారు అంటున్నారు పౌలు గారు, నా జత పని వారైన ప్రిస్కిల్లకును అకులకును అని చెప్పి, ఇదిగో నా ప్రాణము కొరకు తమ ప్రాణములు ఇచ్చుటకైనను తెగించిరి. ఎంత చక్కని మాట. చాలామంది తెగింతారు. ఎక్కడమ్మా? గొడవల్లో కదండి. గొడవలు ఆడుకున్నారనుకోండి, నువ్వు ఉండడమా నేను ఉండడమా అంటారా అనరా?
తెగింతారంటే నువ్వు ఉండడమో నేను ఉండడమో తేలిపోవాలంటారు. ఇలాగా అంటే లోక సంబంధమైన గొడవల్లో, కొట్లాటల్లో నీకంటే నేనే ముందుంటానంటారు. ఎవరైనా ఒక మాట అన్నారు అనుకోండి, అసలు ఇంకేముండదు, ఇంకా అసలు నువ్వు ఉండడమా నేనుండమా, తెగించుకుందామరా అంటారు. అయితే నువ్వైనా ఉండాలి నేనైనా ఉండాలి అని ఇలా మాట్లాడతారు. ఇది తెగింపు అనుకుంటారు. కానీ ప్రాణాలు ఇవ్వడానికైనా సరే తెగించారు పౌలు గారితో పాటు ఉంటున్న పరిచారకులు, జత పనివారు. ఒక తిమోతిని చూసినా కానీ ఏమండి, లేకుంటే ఇదిగో వీళ్ళని చూసినా కానీ గుణలక్షణాలు బాగా కనపడుతూ ఉంటాయి. ఒక జత పనివారుగా పౌలు గారితో పాటు ఉంటున్న ఎంతో మంది ఇలా పరిచారకులు చేసేవారు ఉన్నారు. సేవా పరిచర్యలో కూడా ముందుకి పౌలు గారితో పాటు ముందుకున్న వారందరూ ఉన్నారు వాళ్ళు. కానీ పౌలు గారు ఏ విషయాన్ని కూడా ఆయన మర్చిపోలేదు. ఈ రోమాపత్రికలో ప్రతి ఒక్కరిని జ్ఞాపకము తెచ్చుకుని, ప్రతి ఒక్కరిని జ్ఞాపకం తెచ్చుకుని సువార్త పనుల్లో ఎంత బహుగా వారు ప్రయాసపడ్డారో అని ఆ విషయాల్ని ఒక్కొక్కటి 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 కూడా ఏమండి ఇక్కడ ఒక్కొక్కటి ఒక్కొక్క వచనములో ఆ విషయాలన్నీ మనకి బాగా కనపడుతున్నాయి, బాగా కనపడుతున్నాయి. బహుగా ప్రయాసపడ్డారట, బహుగా. అంతేకాదు, నేను మా పాపకు కూడా ఒక పేరు పెట్టాను. ఆ పేరేంటి? పెర్సిస్. ఆమెను కోసం కూడా ఇక్కడ మాట్లాడుతున్నాడు ఆయన 12వ వచనంలో చూసారా? ఆ ప్రియురాలగు పెర్సిసుకు వందనములు, ఆమె ప్రభునందు బహుగా ప్రయాసపడిందంట. ఆయన ఎలా పిలుస్తున్నాడు ఆమెని? నా ప్రియురాలు అగు అని చెప్పి ఈమె బహుగా ప్రయాసపడింది. బహుగా ఏ విషయంలో ప్రయాస? సువార్త పనిలో. సరా, ధనము కంటే ఎక్కువగా మనం ప్రయాసపడి, ధనం కాదు, దేవునికి ధనం ఇస్తున్నాను కాదండి, డబ్బు ఇస్తున్నాను కాదండి, నేను ప్రయాస పెడతాం అనుకోండి, ఇది కాదు ప్రయాస అంటే. డబ్బు ఇస్తే పని ఏం అవ్వదు తెలుసా? కానుకిచ్చేసి వెళ్ళిపోయినంత మాత్రం పని అయిపోదు. సువార్త పనిలో ఎంతో నమ్మకస్తులుగా ఉండి పని జరిగించేవారు కావాలి, దేవునికి నమ్మకముగా నిలబడేవారు కావాలి. ఈరోజు అంతే ఎందుకు, దేవుని మందిరాల్లో చాలా సంఘాల్లో ఉన్నాయి కదా, సంఘాల్లో కూడా మనం అనుకోవాలి, ప్రభువా రక్షింపబడిన నేను నా దేవుని పనిలో ఏ విధంగా నేను ఉపయోగపడుతున్నానో ఒకసారి మీరు ఆలోచించుకోండి, మీరు ఆలోచించుకోండి. సమాజంలో ఉన్న వారందరూ కూడా దీన్ని బాగా ఆలోచించాలి. ఈరోజు రేపు తెల్లవారుగానే సండే వస్తుంది, ఆదివారము. ఆదివారం ఉదయాన్నే నేను వెళ్ళాలి, ఒక బకెట్ తీసుకుని క్లీనింగ్ చేయడానికి ఇదిగో ఆ చర్చి గ్రౌండ్ అంతా నీట్గా నేను ఏం చేయాలి? మాప్ చేయాలి క్లీనింగ్గా. ఆ చైర్లు కానీ, అంటే కుర్చీలు, సాపలు ఏవైతే ఉంటాయో మందిరాల్లో అవన్నీ కూడా మనం ఏం చేయాలి తెలుసా? ఖచ్చితంగా దేవుడు నాకు ఈ పని ఇచ్చాడని నమ్మకముతో మనం పని చేయాలి. చాలామంది ఇదిగో మనుషులు నన్ను ఎవరో గుర్తించట్లేదే, లేకపోతే మనుషుల దృష్టిలో నేను కనబడాలి, లేకపోతే సేవకులు ఎదురుగా నేను కనబడాలి పని చేస్తుంటే అని. సేవకులు ఎదురు కాదు మనం కనబడవలసింది, ఎవరి ఎదుట? దేవునికి కనబడాలి. మనం దేవుని పనిలో నమ్మకస్తులుగా ఉండి, ఏమండి ఎవరో వస్తారో ఎవరో రారో అని వారి కోసం ఓదాపి ఓదాలు వేయకుండా మనము చక్కగా ఆ సీపురుతో గ్రౌండ్ క్లీన్ చేసుకుని, ఎందుకని ఇది ఎవరి పనో కాదు, నా దేవుని పని, నా దేవుని మందిరం, నాకు ఈ అవకాశం వచ్చింది, నాకు ఈ భాగ్యం వచ్చిందని ఖచ్చితంగా మనం ఏం చేయాలి? పని చేయాలి దేవుని సన్నిధిలో. అంటే కుర్చీలు వేసే ఒక పని, సాపలు పరిచే ఒక పని, తర్వాత భోజనాల కార్యక్రమం జరుగుతుంది అనుకోండి, ఆ వంట చేసే పని కొందరు ములుక్కుని ములుక్కుని చేస్తారు పని, వెళ్ళకపోతే ఏమనుకుంటారో అలా అనుకుని కన్నా రాకపోతేనే మంచిది తెలుసా. దేవుని పని చేయడానికి ఇష్టపూర్వకంగా వెళ్ళాలని, దేవుని పని చేయడానికి మనస్ఫూర్తిగా చేయాలి. ఆఖరి వరకు ఎన్ని పనులైతే ఉన్నాయో ఆ పనులన్నీ చేసి వెళ్ళాలి మనం. ఎందుకంటే ఏ ఆలోచన చేత మనం పని చేస్తున్నామో అన్నీ కూడా దేవునికి తెలుసు. తెలుసా తెలీదా? మనస్ఫూర్తిగా ప్రభా నేను చెయ్యాలి ఈ పని, నేను చెయ్యాలి. ఏమండి పెద్ద పెద్ద సెమినార్లో తర్వాత సభలు జరుగుతున్నప్పుడు భోజనాల కార్యక్రమం పెద్ద పెద్ద పాత్రలు ఉంటాయి, మసైపోయి అవి కడిగేవారు, బేసిన్లు కానీ లేకుంటే ఆ బకెట్స్ కానీ. అలో అక్కడ ఎక్కడో సువార్త జరుగుతుంటే ఆ వంట పాత్ర కాడ మాత్రమే, ఆ వండే కాడ మాత్రమే ఉండి అక్కడ నిలబడి వాక్యం వినేవారు ఎందరో ఉంటారు. ఎందుకు తెలుసా? వీళ్ళు ఎక్కడున్నట్టు ఇప్పుడు దేవుని పనులు అంటే వాక్యం వినేవారు కంటే అంతకంటే శ్రేష్టమైన భాగ్యం వీళ్ళకి దక్కిందా లేదా? వారు కూర్చుని వాక్యం వింటున్నారో వారందరికీ ఇక్కడ కూర్చుని ఇక్కడ వాక్యం వింటున్నారు. వీళ్ళు ఏం చేస్తున్నారు? మరలా వారు కొరకు ఆహారాన్ని కూడా సిద్ధపరుస్తున్నారు. అంటే ఒక పక్క దేవుని పనిలో పని చేస్తున్నారు, అది కూడా వింటున్నారు. మనం ఏదో వాక్యం వినేసి వెళ్ళిపోయినంత మాత్రం అదే కాదు, దేవుని పనుల్లో మనం ఉంటే ఖచ్చితంగా ఒక సమయం వచ్చినప్పుడు దేవుడు మనల్ని ప్రయోజకులుగా మారుస్తాడు. తెలుసండి, దేవుడు ఏది బాకీ ఉంచుకోడు ఆయన. ఈరోజు మనము నడుము కట్టుకొని దేవుని పనిలో ఆ కుర్చీలో వేసే విషయంలో, గ్రౌండ్ క్లీన్ చేసే విషయంలో నేను వెళ్ళిపోవాలి, పలానా సమయానికి దేవుని పనిలో నేను ఉండాలి.
ఆ ఘనత నేను పొందుకోవాలి అని ఉండాలి. అంటే ఇది తెగింపు దీన్ని తెలుసా? ఎలా దేవుడి పనిలో సహకారులుగా ఉండాలి. ఒక స్థలం ఇది. అలాగా ఎక్కడైతే దేవాలయాలు ఉంటున్నాయో, మందిరాలు ఉన్నాయో, తగిన సమయంలో ఖచ్చితంగా దేవుని పనులు మనం ఏం చేయాలి? పని చేయాలి. కానీ వీళ్ళ కోసం మనం మాట్లాడుతుంటే వారేం చేశారు? పౌలు గారి కొరకు, సువార్త పరు కొరకు ఏం చేశారంట? వారు నా ప్రాణము కొరకు తమ ప్రాణములు ఇచ్చుటకైనను తెగించిరి అని రాయబడింది. తెగించారంటండి. ప్రాణాలు ఇవ్వడానికైనా సరే తెగించారు. వారంతా చక్కటి జత పనివారుగా ఉన్నారో ఒకసారి ఆలోచించండి. ఈరోజు కూడా మనం సువార్త పనులు ఎలా ఉండాలి? నమ్మకస్తులుగా ఉండాలి. నమ్మకస్తులుగా ఉందాం. అలాగా నమ్మకస్తులుగా ఉండాలంటే ఏం చెయ్యాలి? ఉండాలంటే త్యాగవంతులుగా మనము ప్రభు పనిలో నిలబడాలి. ఏమంటే ఇదిగో ఎవరినో మనం చూడకూడదు. ఎవరు ఏదనుకుంటున్నారో మనకు అనవసరం. నేను నిలబడుతున్నాను, నిలబడుతున్నా, నేను ప్రభు కొరకు నమ్మకస్తురాలుగా దేవుని పనిలో నేను ఉండాలి, ఒక సహకారిగా ఉండాలి. ఎవరైనా దేవుని కార్యక్రమంలో ఒకవేళ అశ్రద్ధగా ఉంటే వారిని మనం ఏం చేయాలి? పురుకలిపి వారిని గద్దించాలి. గద్దించేవారేరి, హెచ్చరికలు ఇచ్చేవారేరి కదా. అందుకే ఈరోజు ఏదో వస్తున్నాం, ఏదో వింటున్నాం, అలా వెళ్ళిపోతున్నాం అంతే. అలా మనము ఉండకూడదు. మరి ఎలా ఉండాలి? ఎలా ఉండాలమ్మా? దేవుని పనుల్లో నమ్మకస్తులుగా నిలబడాలి, యోధులుగా ఉండాలి మనం. ఇదే ఏ విషయంలోనైనా సరే మనం ఎలాగ ఉండాలంటే తెగించేవారుగా ఉండాలి. తెగించడం అంటే ఏదో లోక సంబంధమైన గొడవల్లో తెగింపు కాదు. క్రీస్తు కొరకు త్యాగవంతులుగా నిలబడి పాపాన్ని అసహించుకునే దేవుని పని అనగానే మనం ఏమవ్వాలంటే ముందుకి సాగిపోయేవారిగా ఉండాలి తప్ప వెనక్కి వెళ్ళిపోయేవారిగా మనము ఉండకూడదు. దేవుని పని చేయడానికి మనకు ఉండాలి ఆసక్తి ఉండాలి. మనం అనుకోవాలి, నేను కూడా దేవుని పనిలో సహాయకురాలుగా నేను ఉన్నాను, జత పనివారుగా నేను కూడా నా భాగం అంటూ దేవుని పనిలో ఉంది అని మనం ఏం చెయ్యాలి చెప్పండి? సంతోషించాలి. చిన్న చిన్న పనుల విషయంలోనే మనం పోగొట్టుకుంటే రేపొద్దుట మనం చదువుకుంటున్నాం, ప్రయోజకులుగా మారుతున్నామంటే ఈరోజు మనం చేసే పనిని బట్టి రేపొద్దుట జీతం దేవుడు మనకు ఖచ్చితంగా ఇస్తాడు. కాబట్టి దాన్ని ఎప్పుడు ఎవరు పోగొట్టుకోకండి.
ఆ భాగ్యము పోగొట్టుకోవద్దు. అందుకే అది సంపాదించుకునేవారు, ఆ పని చేసేవారు బహుధన్యులుగా మారతారు. కాబట్టి ఈరోజు భార్యాభర్తలుగా ఉంటున్న ప్రిస్కిల్ల, అకుల వారిలో ఉంటున్న ఆ భక్తి, వారి విశ్వాసం, వారి త్యాగం, వారి సమర్పణ ఎంత చక్కగా ఉందో. అంతేకాదు, పౌలు గారితో పాటు ఉంటూ కూడా ఎన్నో విషయాలు వారు నేర్చుకుని ఎథెన్సులో ఉంటున్న వారు అక్కడ నుండి కొరింథీకి వచ్చి కొరింథీలో నివాసం చేస్తున్నప్పుడు వారిని కనుగొని పౌలు గారు వారి దగ్గరికి వచ్చి ఎన్నో విషయాలు వారిని చెప్పి వారిని బలపరిస్తే, ఆ మాటలు హృదయములో ఉంటే ఓ సమయంలో పౌలు గారు కొరకు ప్రాణాలు పెట్టే తెగించే స్థితిలో వారు ఉన్నారంటే ఎంతగా దైవభక్తులు ఎదిగారో సార్ చూడండి. ప్రాణాలు పెట్టడానికి కూడా సిద్ధపడే మంచి మనసు వచ్చిందంటే వారికి ఎంత త్యాగవంతులుగా ఉన్నారు. ఈరోజు సువార్త కొరకు రండి అంటేనే వచ్చేవారు ఉన్నారా? ప్రార్థనలో నమ్మకంగా పాల్గొండి అమ్మ అంటేనే పాల్గొనేవారు ఉన్నారా? కానీ ప్రాణాలు పెట్టడానికి ఏమవ్వరాలా? అంటే ఒకరోజు వారికి అర్థమైంది ఏంటి, ఈరోజు మనకు అర్థమైంది ఏంటి అంటే మనకి ఏమీ అర్థం కాలా.